75,000 మందికి ఉన్న కరెక్షన్స్, పేరు కానీ, రిలేషన్షిప్స్ కానీ, అడ్రసెస్ కానీ, జెండర్ కానీ, ఇదన్నీ కూడా కరెక్షన్స్ దాదాపుగా 75,000 మందికి చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఫామ్ డిస్పోజల్స్ చూస్తే లాస్ట్ ఇయర్ ఫైనల్ నుంచి ఇప్పుడు దాకా 55, సారీ, 5,53,000 టోటల్ అప్లికేషన్ హ్యాండిల్ చేశాం. ఇది లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు 2019 ఎలక్షన్స్కి దీనికి కలిపితే 1.6 lakh more applications have been handle. ఈ junk voters, junk door numbers, zero door numbers, plus corrections కూడా దాదాపుగా 1.5 lakh corrections చేయడం జరిగింది. So maximum due to name corrections, address చేయడము దానివల్ల. సో ఎనివే, ఖచ్చితంగా ఆల్ ఈఆర్ఓస్ అందరూ కూడా they have done a good job. All eight constituencies లెవెల్లో huge number of, mean, huge volume of work తీసుకోవడం జరిగింది, చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఓటర్ జాబితా వరకు ఉంటున్న వర్క్ ఖచ్చితంగా we can say around 99% is complete. But still దీంట్లో ఏదైనా డేటాలో ఉండవచ్చు. ఎందుకంటే మనం మన దగ్గర దాదాపు ఇప్పుడు ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్ ఉందమ్మా? 13,000 ఉంటుందా? అంత ఉంటుందా?
So another 19,000 applications అంటే claims are still in process. 9/12 వరకు మనం తీసుకొని ఈ జాబితా రెడీ చేసాం. సో 9/12 తర్వాత ఇప్పుడు దాకా అప్లికేషన్స్ దాదాపుగా 19 అంటే ఇంకొక 20,000 అప్లికేషన్స్ మినిమం మన దగ్గర ఉంటాయి. సో 20,000 అప్లికేషన్స్లో ఇంకా డెలిషన్స్ మూడు ఉంటాయి. సో దీంట్లో suppose any kind of duplicate or death voters నమోదు చేయకపోతే కూడా ఈ అప్లికేషన్స్ ప్రకారము మనకి కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో అది అన్నీ కూడా సప్లిమెంట్గా వస్తాయి. ఇప్పుడు ఇది మదర్ రోల్ అంటాం, ఇది మేజర్, ఇది మెయిన్ రోల్. సో దీని తర్వాత supplement roll will be created. So anyway ఇప్పుడు వచ్చిన డెలిషన్స్లో కూడా మీరు చూసి ఉంటారు, డెలిటెడ్ వస్తాయి. సో ఈ సీరియల్ నెంబర్ ఏం మారదు. సో పాత సీరియల్ నెంబరే ఉంటుంది. బట్ సింపుల్గా ఎవరెవరు చనిపోయారు, షిఫ్టెడ్ అంటే ఆ పర్టికులర్ స్టేటస్ మాత్రం అపీర్ అవుతుంది.